మొట్టమొదటిసారి మీకు సినీ రంగంలోకి అవకాశం ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, మీరు ఫస్ట్ టైం తీసుకున్న రెమ్యూనరేషన్, ఫస్ట్ టైం మీరు సినిమాలో చూసుకున్న అనుభవం?
న్యూస్ పేపర్లో మ్యారేజ్ అయిపోయింది అప్పటికి, నాకు పిల్లలు ఉన్నారు. న్యూస్ పేపర్లో యాడ్స్ వస్తాయి ఎవ్రీ సండే, మోడల్స్ కావాలి అనేసి. సో మా ఫాదర్ ఇన్ లా అప్పటికి నేను 10th అవ్వగానే మ్యారేజ్ చేసేసాను. తనకి ఇంట్రెస్ట్ ఉంది స్టడీస్లో, చదువు చెప్పించాలి అని ఆయన ఓపెన్ యూనివర్సిటీలో జాయిన్ చేయించారు, డిగ్రీ కంప్లీట్ చేయాలని. సో నా aim was to open a school. So ఆయన అదే అనుకుంటూ ఉన్నారు. చిన్నప్పటి నుంచి నాకు ఎందుకో డాన్స్ అంటే, మ్యూజిక్ అంటే, కల్చరల్ ప్రోగ్రామ్స్లో ఫస్ట్ ఉండేదాన్ని, చదువులో ఉండేదాన్ని కాదు. సో క్లాస్లో అంటే స్కూల్లో ఎవరైనా పేరు చెప్పాలంటే కల్చరల్ దీంట్లో నా పేరే వచ్చేదన్నమాట టాప్లో. సో స్కూల్కి పెద్ద నేమ్ వచ్చేది కల్చరల్ కాంపిటీషన్స్లో అట్లా. సో నాకు మామూలుగానే ఆ పిచ్చి ఉండింది డాన్స్ కానీ, number 1 and dance, music ఇవన్నిట్లో, స్పోర్ట్స్లో అన్నిట్లో ఫస్ట్ ఉండేదాన్ని అనమాట.
కల్చరల్లో number 1.
మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా స్టడీ స్టార్ట్ చేసాము. చేస్తూ ఉండగా ఎందుకో ఒక న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు యాడ్ కనిపించింది, we need models అని. సో వెళ్ళి మా అత్తగారిని అడిగాను. So we are from a very conservative middle class family అనమాట, మా ఫాదర్ ఇన్ లా మేమంతా. సో వాళ్ళకి అర్థం కాలేదు ఈ మోడలింగ్ అంటుంది ఏంటి అనేసి. వాళ్ళు మా మదర్ ఇన్ లా ఏంటో ఠీకే ఠీకే మే దేఖ్తీ హూँ మే పూछతీ హూँ అని మా ఫాదర్ ఇన్ లాని వెళ్ళి ఏంటో అడుగుతుంది, అర్థం కావట్లేదు, ఏదో పేపర్లో వచ్చిందంట అనేసి. మా మామయ్య ఎలాగో చెప్పట్లేదని బ్రదర్ ఇన్ లాని పిలిచి అడిగారు, ఏంటో చెప్తున్నారు వదిన ఏంటి ఇది అని అంటే, మోడలింగ్ ఇది ఇట్లా యాడ్స్ వస్తాయి, మరిది చెప్పారనమాట, యాడ్స్ వస్తాయి కదా అది ఇలా ఉంటదంట ఇలా అంటే దానికోసం అడుగుతున్నారని.
మరిదినమాట.
మా ఫాదర్ ఇన్ లా దగ్గర వెళ్ళి మళ్ళీ అడిగింది, మా పిల్ల మళ్ళీ అడుగుతుందండి, <laughs> సెకండ్ టైం అడుగుతుంది అసలు ఏంటి ఇది అనేసి. సరే ఏంటో నాకు కూడా ఎంత ఇది తెలియదు, సరే అంత ఇదిగా అడుగుతుంది కదా ఒకసారి తీసుకెళ్ళండి అనేసి. సో మళ్ళీ వాళ్ళందరూ కలిసి మా హస్బెండ్ అడిగారు. మా హస్బెండ్ కూడా సరే అడుగుతుంది కదా ఒకసారి తీసుకెళ్దాం. This was only their reaction. నాకు తెలియదు ఏంటి మోడలింగ్ అంటే. క్యాలెండర్లో అప్పుడు క్యాలెండర్స్ ఎక్కువ, క్యాలెండర్స్లో చక్కగా అందగా కనిపిస్తాము, సో మోడలింగ్ అంటే ఒక క్యాట్ వాక్ ఉంటుంది, ఇదే తెలుసు. కానీ అంత డీటెయిల్గా నాకు కూడా ఏం తెలియదు. ఏజెన్సీకి వెళ్ళాను. వెళ్ళగానే వాళ్ళు ఇమ్మీడియట్గా మా అత్తగారు, నేను, మా ఆయన అందరూ వెళ్ళామన్నమాట. ఒక ఫోటో తీసుకొచ్చా అన్నారు. అంటే నేను యాజ్ యూజువల్ అంటే జస్ట్ అన్ హౌస్ వైఫ్గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఎలా ఉంటానో అలాగే వెళ్ళాను. అండ్ వాళ్ళు ఇమీడియట్గా ఫోటో తీసుకున్నారు. తీసుకొని if you don't mind can we sign you right now for an resort ad అన్నారు. నాకు అర్థం కాలేదు, ఓకే అన్నాను. రెమ్యునరేషన్ అడిగారు కదా, అప్పుడు 500 రూపీస్ అనమాట నాకు.
అవునా?
అంటే those days 500 was well paid amount అనమాట per day. I'm talking this almost నాకు తెలిసి 29 years back అనమాట. So immediately I had to go for a resort ad within 1 week. అప్పుడు ఏంటంటే స్కర్ట్ కావాలన్నారు, స్లాక్ కావాలన్నారు, ఒక లాంగ్ గౌన్ కావాలన్నారు, ఇవన్నీ తెచ్చుకోమన్నారు. నా దగ్గర అవన్నీ లేవు అప్పుడు. మళ్ళీ మా హస్బెండ్ అని తీసుకెళ్ళి ఇవన్నీ షాపింగ్ చేయించేసి ఆ రిసార్ట్ యాడ్ చేశాను అనమాట.
చేయించారు.
ఆ రిసార్ట్ యాడ్ చేయడంతో ఏక్తా అని ఒక హిందీ సీరియల్ జరుగుతూ ఉంది ఇక్కడ మన హైదరాబాద్లో. ఆ సీరియల్కి అడిగారు. ఆ సీరియల్లో చేసేటప్పుడు మన జాన్ గారు, మీర్ గారు వీళ్ళందరూ దాంట్లో వర్క్ చేస్తూ ఉన్నారనమాట. సో జాన్ గారు చూసి మీర్ గారు చెప్పడం, వాళ్ళు ఇమ్మీడియట్గా నన్ను పిలిచి వాళ్ళు చూసి దూరదర్శన్లో వాళ్ళు సింగిల్ ఎపిసోడ్స్ అలా చేసేవాళ్ళు అనమాట. సో దానికి వాళ్ళు పిలిచి నాకు ఒక 2 ఆఫర్స్ ఇచ్చారు.